హాయ్ హలో ఫ్రెండ్స్, మేమైతే ఆవుల మేతకు వచ్చాం. ఫుల్ వర్షాలు అయితే పడతా ఉంది. ఈరోజు వర్షం పడతా ఉంది. ఆవులంతా వర్షంలోనే తడుస్తూ ఉంది. మేమైతే ఇక్కడ ఎవరో సీట్లు వేసారనేసి ఈ సీట్ల కింద అయితే కూర్చో ఉన్నాము. చూడండి, మా దూడైతే వర్షం పడుతుంది అనేసి అసలు మేయడం కూడా లేదు, దాన్ని చూస్తూ ఉంది. ఆ వర్షం కూడా గాల్లోనే కొట్టుకోపేసింది, అంత గట్టిగా కూడా ఏం పడలేదు.